హిరణ్యకశిపుడిని సంహరించటానికి, ప్రహ్లాదుడిని రక్షించటానికి నరసింహస్వామి ఉద్భవించిన స్థలమే ఈ అహోబిల పుణ్యక్షేత్రం. ఈ ప్రాంతం నల్లమల అడవుల్లో ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలో ఉంది. ఈ క్షేత్రంలోనే నరసింహస్వామి 9 రూపాల్లో మనకు దర్శనమిస్తారు. అలానే ఇక్కడ ఎగువ అహోబిలం, దిగువ అహోబిలం ఉన్నాయి. ఎగువ అహోబిలం పైకి నడక మార్గంలో వెళ్తే స్తంభంలో నుండి నరసింహస్వామి ఉద్భవించిన ప్రాంతాన్ని మనం చూడొచ్చు. ఈ ఆలయాన్ని 108 పవిత్ర విష్ణు ఆలయాల్లో ఒక్కటిగా చూస్తారు. ఈ ఆలయాన్ని చాళుక్యులు, విజయనగర రాజులు కాలంలో నిర్మించారు. అహోబిల మఠం ఈ ఆలయాన్ని నిర్వహిస్తోంది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి, మార్చి నెలల మధ్యలో స్వామివారి బ్రహ్మోత్సవం, వార్షిక ఉత్సవాలు జరుగుతాయి. వేదాంత దేశిక, శ్రీ రామానుజాచార్య లాంటి మహాత్ములు ఈ ప్రాంతానికి వచ్చి స్వామిని దర్శించారు. ఈ ఆలయాల చుట్టూ సహజ సౌందర్య జలపాతాలు, గుహలు, అడవులు ఉన్నాయి. ఇది ఆలయం మాత్రమే కాదు, ప్రకృతి భక్తి ద్వారా జరిగే ఒక ప్రయాణం. ఇక్కడ 9 పుణ్యక్షేత్రాలను దర్శిస్తే ఆధ్యాత్మిక యోగ్యత లభిస్తుందని భక్తులందరూ నమ్ముతారు.